మరి మీ ప్రాంతం నుంచి ఏలూరు ఎంపీగా ఎవరు ఎన్నికైతే మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారంటారు, కేంద్రం నుంచి నిధులు సాధించగలరా మీరు భావిస్తున్నారు? ఒక పక్క పుట్ట మహేష్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు, మరో పక్క కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు. ఇద్దరు ఎవరు బెటర్ అంటారు సార్?
అంటే కారుమూరి సునీల్ గారు ఇద్దరు కూడా నాన్ లోకలే. ఈయన లోకల్ అని చెప్తున్నారు కానీ ఈయన కూడా మా మా పార్లమెంట్ పరిధిలో వ్యక్తి కాదు, బయట నుంచి వచ్చిన వ్యక్తే. అలాగే పుట్ట మహేష్ యాదవ్ గారు కూడా బయట వ్యక్తి అని చెప్పి అంటున్నారు కానీ చేసే సత్తా ఉండాలి కానీ బయట వ్యక్తి అయినా లోకల్ వ్యక్తి అనేది కాదు. ఆయనలో ఆ సత్తా ఉందని ప్రజలు నమ్ముతున్నారు. పార్టీ మీద కూడా ఇది ఉంది కాబట్టి ఏ విధంగా చూసుకున్నా పుట్ట మహేష్ యాదవ్ గారికి మరి రాజకీయంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, ఆర్థికంగా ఢిల్లీ లెవెల్లో లాబింగ్ ఉంది కాబట్టి ఆయన ఏదైనా నిధులు తీసుకొచ్చి పార్లమెంటు పరిధిలో సంక్షేమ పథకాలు చేస్తారు. ఆయన కూడా ఒక బ్రోచర్ విడుదల చేశారు. ఆ బ్రోచర్లో కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకి ఆయన విద్యా వసతులు కల్పించడం కానీ, వైద్యం కల్పించడం కానీ ఇలాంటి పథకాలన్నీ కూడా చేస్తామని చెప్పేసి బ్రోచర్ కూడా విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఆయన గెలిస్తేనే బాగుంటుందని ప్రజల అభిప్రాయం కూడా, మా అభిప్రాయం కూడా.
Thank you sir.